ఇప్పుడు జంగారెడ్డిగూడెం మెట్ట మీద ఉన్నాను. శ్రీ రాజరాజేశ్వరి సమేత ఓంకారేశ్వర స్వామి వారి సన్నిధి. మెట్లు ఎక్కుతున్నాం. ఇప్పుడు గేట్ తీసాం. ఓం నమః శివాయ. ఇక్కడ ఎవరో జంట నాగులు ప్రతిష్ఠ చేశారు. వేప చెట్టు, రావి చెట్టు. ఓం నమః శివాయ. ఇది గుహ.
దిగసి కట్టారు.
ఓం నమః శివాయ.
జై శివ. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
ఇక్కడి నుంచి లోపలికి ఒక గుహ ఉంది. ఎవరో మహానుభావుడు ఇక్కడ తపస్సు చేసుకున్నారు. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇక్కడి నుంచి ఇక్కడ నమః శివాయ, ఓం నమః శివాయ.
శంకర పరమేశ్వర ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.
ఇక్కడ చాలా మంది నీళ్లు ఉన్నాయి లోపల. ఓం నమః శివాయ, ఓం
పూజలు జరుగుతాయండి.
నమః శివాయ. నీళ్ళు ఉన్నాయండి లోపల అక్కడ.
నేనే
అయ్యండి వాటర్ అదిగోండి.
వాటరు.
నీళ్ళు ఎప్పుడు ఉంటాయండి? మూడు వందల అరవై ఐదు రోజులు ఇంకా అక్కడ.
శివలింగం అండి.
ఇక్కడ ఎవరు తపస్సు చేసుకున్నారండి ఇక్కడ.
శివలింగం అండి.
రండి రండి, అత్తగారు రాడలేకపోతుంది.
ఆ వెనకాల వాళ్ళు ఉన్నారు. రే రండిరా గమ్ముని.
ఏమయ్యా బంగారం
చిన్న రెండు దెబ్బలు.
నీళ్ళు వచ్చేసారయ్యో.
బూతులు మాట్లాడకూడదు.